Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త షెడ్ వీడియోతో రావడం జరిగిందండి. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం చెరుకుపల్లి గ్రామంలో ఉన్న షెడ్ అండి ఇది. సజ్జల వెంకట్రావు గారు, సజ్జల సాంబయ్య గారండి. వారు ఇద్దరు అన్నదమ్ములండి. వారి గిత్తల షెడ్ దగ్గరికి రావడం జరిగిందండి. అప్కమింగ్ న్యూ కేటగిరీ బుల్స్ అండి ఇవి. అప్కమింగ్ న్యూ కేటగిరి బుల్స్, న్యూ కేటగిరి విభాగంలో దిగవలసిన గిత్తలండి ఇవి. వచ్చే సంవత్సరం పత్తిపాడు గ్రామానికి న్యూ కేటగిరీ విభాగంలో దించడం జరుగుతుందండి ఈ గిత్తల్ని. నాటుపూటి బండి లాగుడు పోటీలలో ఎక్కడికి వెళ్ళినా ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి సాధిస్తున్నటువంటి గిత్తలండి ఇవి. ఈ గిత్త రైట్ సైడ్ గిత్త అండి. ఈ గిత్త లెఫ్ట్ సైడ్ గిత్త అండి. నాటుపూటి బండి లాగుడు పోటీలలో ఎక్కడికి వెళ్ళినా ప్రథమ, ద్వితీయ బహుమతులు సాధిస్తున్నటువంటి గిత్తలు ఇవి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలు. న్యూ కేటగిరీ విభాగంలో ఎంత అద్భుతంగా ప్రదర్శన ఇస్తాయండి గిత్తలు ఇవి. సజ్జల వెంకట్రావు గారు, సజ్జల సాంబయ్య గారండి. చెరుకుపల్లి గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. వచ్చే సీజన్లో న్యూ కేటగిరీ విభాగంలో దించుతారండి గిత్తల్ని. గిత్త అరవై ఒకటిన్నర సైజు ఉందండి. గిత్తలకి పేర్లు ఏం పెట్టలేదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఫేస్బుక్ని కూడా ఫాలో అవ్వండి. లైక్ చేసి ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్ట్ వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి.